నేను ఫైల్ తెప్పించుకొని చూస్తాను అన్న ఫైవ్ పర్సెంట్ మెయింటెనెన్స్ అంట అయితే మన దగ్గర కర్రల పాలు మీ పాపట్లా వాళ్ళు మేడం వీళ్ళు యాక్చువల్లీ మనము స్టాండ్ ఇవన్నీ మా వల్ల కాదండి మేడం సారీ తీసుకుందా గ్రావెల్ మేడం మా దగ్గర గ్రావెల్ బిజినెస్ మా వల్ల కాదు కానీ మా దగ్గర కొన్ని పార్టీస్ ఉన్నాయి వీళ్ళు ప్లే కార్డ్స్ ఆడతారంట క్లోజ్ చేస్తారంట మేడం లో ప్లేస్ చూపిస్తే మేము ఆడుకుంటాము మీకు మెయింటెనెన్స్ పర్సంటేజ్ ఇస్తామని అన్నాడు అయితే నేను రెడ్డిని అడిగాను ఏంది ఆడుతున్నారంటే అమీనాబాద్ అవన్నీ ఉన్నాయి కదా మేడం ఒకళ్ళు ఆడుకోవచ్చు నో ప్రాబ్లమ్ నేను దగ్గర ఉండి ఆడేస్తా ఈ అంటున్నాడు మరి ఇది ఎంతవరకు మంచిదో లేదో నాకు తెలీదు అవి లేదు మేడం మనకు ఎందుకు తల్లినప్పుడు సన్ లైఫ్ సార్ చూడండి నాకైతే ఇంట్రెస్ట్ అలాగా ఈయన అంటే ఏ తోటలో పోయి ఆడుకోవచ్చు మేడం నో ప్రాబ్లమ్ అట్లా ఆడుకుంటూనే ఉంటారు మోదుగల వీళ్ళందరూ క్లబ్స్ పెయింటింగ్ చేశారంట క్లబ్స్ అంటే అది ఓకే క్లబ్స్ పెయింటింగ్ చేసి అదే దాని దాని అదే తావి స్టూడెంట్ అయితే నాకైతే అంటే ఐడియా లేదు మేడం మరి ఎవరైనా ఐడియా ఉంటే అదే శివరాం రెడ్డి గారు అయితే నో ప్రాబ్లం డబ్బులు చాలా వస్తుంది లక్ష లక్షల పోతుంటాయి వస్తుంటాయి ఇది అందరికి ఇట్లా ఆడుతూనే ఉంటారు మన నమినాబాద్ ఇంట్లో ఉన్నాయి ఉన్నాయంట శివరామ్ రెడ్డి గారు అట్లా కార్లు వెళ్ళి వీళ్ళు ఆడుకుంటారు అది కామన్ మెయిన్ అని చెప్పి సరిపోతాను అట్లా అంటున్నాడు మరి నేను అదే అది ఏం చేయాలని అడుగుదామని ఫోన్ చేస్తాను శ్రీదేవ్ అక్క ప్యాకాట్కి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్తా ఉన్నారు పేకాట సందీప్ ఆడిచ్చారని మీరు చెప్తా ఉన్నారు మీరు నాతో పేకాట ఆడిద్దామని మాట్లాడిన మాటలు వాస్తవం కాదా మీరు నాకు ఫోన్ చేసి ప్యాకాట్ ఆడిద్దామంటే వద్దు మేడం ప్యాకాట ఆడచ్చు ఇది మన ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్తే వాళ్ళు ఆడిస్తున్నారు వీళ్ళు ఆడిస్తున్నారు లక్షల లక్షల డబ్బులు వస్తాయి అని మీరు డబ్బులు ఆశలో పడి డబ్బులు సంపాదించుకునేటువంటి విధానంలో అనేకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేస్తూ మీరు జగన్ అన్న ఆశయాలను కూడా పక్కన పెట్టినటువంటి మాట వాస్తవే కాదా మేము జగన్ అన్న ఆశయాల కోసం మేము పని చేస్తుంటే వాటిని కూడా మీరు మమ్ములను కూడా తప్పుదోవ పట్టించాలని చూసిన మాట వాస్తవమా కాదా మీరు ఈ ఆడియోలో పేకాట విషయం నాతో మాట్లాడిన మాట వాస్తవం అని చెప్పి నేను నా మిడల్ సాక్షిగా ప్రమాణం చేస్తాను ఈ ఆడియో మాట్లాడిందా మీరా కాదా మీకు ముగ్గురు బిడలు ఉన్నారు ఆ సాక్షిగా మీరు ప్రమాణం చేయమని చెప్పి